అది ఎక్కడో ఊరి చివర జనసమ్మర్దం లేని చోట ఉన్న పవిత్రమైన జైన మఠం. ఆ మఠంలోకి ఒంటరిగా అడుగుపెట్టాడు ఓ యువకుడు. ముఖంలో విపరీతమైన విసుగు, నిరాశ. అతనిది ఉన్నతమైన కుటుంబమే, ఏ లోటు లేదు. కానీ ఆ జీవితం అంటేనే అతనికి ప్రాణం విసిగింది. అక్కడ అపార జ్ఞానం, ప్రశాంతత తొణికిసలాడే గురువుగారి ముందు మోకరిల్లాడు. గురువర్య, ఈ సాధారణ జీవితం నన్ను పట్టి పీడిస్తోంది. ఈ ప్రాపంచిక కష్టాల నుంచి విముక్తి కావాలి అన్నాడు దీనంగా. గురువు చిరునవ్వుతో చూశారు. యువకుడి కళ్ళలోని అలజడిని అర్థం చేసుకున్నారు. కానీ గురువుగారు, నాలాంటి సామాన్యుడికి ఈ కఠినమైన సాధనలు, తపస్సులు, ఏకాగ్రత అన్నీ సాధ్యం కావు. నేను ఎక్కడా కుదురుగా ఉండలేను, ధ్యానం చేయలేను, శాస్త్రాలు చదవలేను. దయచేసి నాలాంటి వారికి కూడా ఆచరించగలిగే సులువైన దారి ఏదైనా ఉందా అంటూ బ్రతిమాలాడు. గురువు అతని మనస్తత్వాన్ని అంచనా వేస్తూ, సరే, నువ్వు అన్నిటినీ వదిలేయాలనుకుంటున్నావు, అయితే నువ్వు ఎంతో ఇష్టంగా చేసే పని ఏదైనా ఉందా అని సూటిగా ప్రశ్నించారు. యువకుడు కాస్త ఆలోచించి, గురువుగారు, మేము ధనవంతులం, జీవితంలో ఏ పని చేయలేదు, కానీ చదరంగం అంటే నాకు ప్రాణం, ఎప్పుడూ అదే ఆడుతూ గడిపేవాడిని అన్నాడు. అలాగా గురువు ముఖం వెలిగిపోయింది. అయితే నువ్వు ఇష్టపడే ఆటే ఆడు. ఆ వెంటనే సేవకుడిని పిలిచి అక్కడే ఉన్న ఓ సాధువును పిలిచి చదరంగం వల్ల పావులను తీసుకురమ్మని ఆజ్ఞాపించారు. కొద్దిసేపటికే సాధువు ఆ వస్తువులతో వచ్చాడు. గురువు ఆ యువకుడిని సాధువుకి పరిచయం చేసి, ఇతనితో నువ్వు చదరంగం ఆడు అన్నారు. సాధువు సంశయంగా, గురువర్య, నేను ఎప్పుడో చిన్నప్పుడు ఒకటి రెండు సార్లే ఆడాను, ఈ ఆట గురించి నాకు సరిగా తెలీదు అన్నాడు వినయంగా. అప్పుడు జరిగింది అసలు నాటకం. గురువుగారు ఒక్కసారిగా తలతలా మెరుస్తున్న ఓ కత్తిని పైకి తీశారు. ఆ పదును చూస్తే గుండె జారిపోయినంత పనైంది. ఈ కత్తి ఎంత పదునుగా ఉందో చూశావా అంటూ తీవ్రమైన స్వరంతో ప్రకటించారు. విజయం ఎవరిదైనా సరే ఈ ఆటలో ఓడిపోయిన వారి తల ఈ కత్తితో నరికేస్తాను. ఇక ఆలస్యం చేయకండి, ఆట మొదలు పెట్టండి. క్షణం కూడా మాట్లాడకుండా ఆ ఇద్దరు ఆట మొదలుపెట్టారు. యువకుడికి వణుకు మొదలైంది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అది కేవలం ఆట కాదు, చావు బతుకుల సమస్య. ఈసారి తన జీవితంలో ఎప్పుడూ లేనంత తీవ్రమైన ఏకాగ్రతతో ఆడడం మొదలుపెట్టాడు. అతను నిపుణుడే కావడంతో తన విజయాన్ని నిర్దేశించే ఎత్తులన్నీ ఆలోచించి వేశాడు. అంతలో తన ప్రత్యర్థి అయిన సాధువును గమనించాడు. ఆయన ముఖంలో ఆందోళన లేదు, అలజడి లేదు. తను ఓడిపోతున్నానని తెలిసినా తల నరకబడుతుందనే భయమున్న ఆ సాధువు ప్రశాంతంగా, నిశ్చలంగా ఆట కొనసాగిస్తున్నాడు. ఇక కొద్దిసేపట్లో తన విజయం ఖాయమనే స్థితికి చేరుకున్నాడు యువకుడు. ఆ క్షణంలో సాధువు ముఖంలోకి చూశాడు. ఆయన సర్వ సుఖాలను వదిలేసి కష్ట నష్టాలను లెక్క చేయకుండా క్రమశిక్షణతో జ్ఞానాన్ని ఆర్జిస్తున్న వ్యక్తి ఇతరులకు పంచుతూ పరోపకారిగా బతుకుతున్నాడు. అలాంటి వాడు కేవలం ఆటలో ఓడి మరణిస్తే ఈ లోకానికి ఎంత నష్టం. ఇక నా జీవితం ఎందుకు పనికిరానిది, నేను బతికినా ఒకటే, పోయినా ఒకటే, నేనే గెలిచి బతికినా ప్రయోజనం ఏముంది? ఆ క్షణంలో ఆ యువకుడి హృదయం కరుణతో ఉప్పొంగింది. ఉద్దేశపూర్వకంగా తను ఓడిపోవాలని నిర్ణయించుకున్నాడు. విజయం అంచున ఉండి కూడా తెలిసే తప్పుడెత్తులు వేయడం మొదలుపెట్టాడు. ఇది గమనించిన గురువుగారు హఠాత్తుగా ముందుకు వచ్చారు. ఆపు అంటూ ఒక్క దెబ్బతో చదరంగం బల్లను ఎత్తి విసిరేశాడు. విజేత ఎవరో తెలిసిపోయే చివరి నిమిషంలో గురువుగారు ఆటను ఆపేశారు. ఈ పోటీలో ఇద్దరు విజేతలే అని ప్రకటించారు. ఇద్దరు ఆశ్చర్యంతో చూశారు. గురువు వివరించడం మొదలుపెట్టారు. సాధు, నువ్వు గురువాజ్ఞను తలదాల్చావు. ఫలితాన్ని ఏమాత్రం పట్టించుకోకుండా భగవంతుని మీద భారం మోపి సంపూర్ణ శరణాగతితో ఆడావు. అది గొప్ప యోగి లక్షణం. యువకుడా, నువ్వు మొదట ఏకాగ్ర చిత్తంతో ఆడావు. చావు భయం నిన్ను పూర్తి ధ్యాన స్థితికి తీసుకువెళ్ళింది. అది ధ్యానం మొదటి మెట్టు. ఆ తర్వాత విజయం ఖాయమనుకున్న నీ ప్రత్యర్థి పట్ల కరుణ చూపించావు. నీ జీవితాన్ని త్యాగం చేసి ఆ సాధువును బ్రతికించాలని అనుకున్నావు. ఇది నిస్వార్థ కరుణ. నీలో ఏకాగ్రత, కరుణ అనే రెండు ముఖ్య గుణాలు అద్భుతంగా వృద్ధి చెందాయి. వేల ఉపదేశాలు చేయలేని పనిని గురువు కల్పించిన ఆ ఒక్క క్లిష్టమైన పరిస్థితి చేసింది. ఆ తర్వాత ఆ యువకుడికి తన జీవితంపై ఉన్న విరక్తి, విసుగు పూర్తిగా మాయమయ్యాయి. తనలో ఉన్న అపారమైన మేధస్సును, సహాయ గుణాన్ని గుర్తించాడు. నిజమే, ఏ మనిషిలో అయినా అపారమైన మేధో సంపద, అద్భుతమైన శక్తి ఉంటుంది. దాన్ని సద్వినియోగపరచుకోవడానికి మనస్సును ఏకాగ్రత అనే అస్త్రంతో, కరుణ అనే కవచంతో సిద్ధం చేసుకోవాలి. ఆ రెండు కలిసినప్పుడే ప్రతి జన్మ ధన్యమవుతుంది.